వందల సంవత్సరాల భూమి పుట్టుక వివరాలు తెలిస్తే, సముద్ర గర్భంలో దాగి ఉన్న ఇంధన నిల్వల గుట్టు విప్పే రహస్యాలను చూసే అవకాశం లభిస్తే అద్భుతంగా ఉంటుంది కదూ. అగ్నిపర్వతాలు ఎగజిమ్మిన లావా ప్రవాహాల ఉగ్ర రూపాన్ని కళ్లకు కట్టే అరుదైన రాళ్లు, ఖనిజాలు, శిలాజాలతో తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలోని మ్యూజియం ఆకట్టుకుంటోంది.
ఇలా చరిత్రను కళ్లకు కడుతోంది తిరుపతి ఎస్వి యూనివర్సిటీలోని జియాలజీ విభాగంలోని మ్యూజియం. నీటిలో తేలే రాళ్లు, శిలలా మారిన చెట్లు, వజ్రాల గనులకు దారి చూపే ముడి పదార్థాలు, ఇలా ఒకటేమిటి 3000 అరుదైన స్పెసిమన్స్తో ఆసియాలోనే అతిపెద్ద మ్యూజియంగా గుర్తింపు పొందింది. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో 1959లో భూగర్భ శాస్త్ర విభాగం ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇక్కడ పనిచేసిన ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు దేశానికే పరిమితం కాకుండా ప్రపంచంలోని 7 ఖండాల నుంచి సేకరించిన దాదాపు 3000 రకాల రాళ్లు ఇక్కడ కొలువుదీరాయి. నిత్య జీవితంలో మనం వాడే ప్రతి వస్తువు వెనుక ఉన్న ఖనిజాల ముడి రూపాలను విద్యార్థులు, సందర్శకులకు పరిచయం చేస్తోంది ఈ మ్యూజియం. అనాదిగా భూమి స్వరూపం, సముద్ర గర్భంలోని జీవులు రాళ్లుగా మారిన తీరు, అగ్నిపర్వతాల నుంచి వచ్చిన లావా ఏమైంది, లావా ఉష్ణోగ్రతలకు ఖండాలు ఎలా విడిపోయాయి అనే ప్రశ్నలకు మ్యూజియంలోని శిలాజాలు, ఖనిజాలు సమాధానం చెబుతున్నాయి. భారతదేశంతో పాటు ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఖండాల్లో లభించే రాతి నమూనాలు విద్యార్థులకు విజ్ఞానాన్ని పంచుతున్నాయి. పాఠ్య పుస్తకాల్లో చదివే వాటిని మ్యూజియంలో భౌతికంగా పరిశీలించడం ద్వారా విద్యార్థులు సరికొత్త అనుభూతిని పొందుతున్నారు.
రకరకాలైనటువంటి మినరల్స్ నుంచి, రకరకాలైనటువంటి రాక్స్ నుంచి, రకరకాల శిలాజాల నుంచి మనం గొప్పగా తెలుసుకోవడానికి ఇక్కడ మాకు ఒక అవకాశం అంటూ కల్పించారు. చదివి నేర్చుకోలేము, చూసే నేర్చుకోగలం. ఎంతో ఎంతో దూరాల్లో ఉన్నటువంటి రకరకాల రాష్ట్రాల్లో ఉన్న స్పెసిమెన్స్ని, వాటి యొక్క మినరల్స్ని మేము అక్కడికంటూ మా ఖర్చు పెట్టుకొని వెళ్ళి చూడలేము. మా సదుపాయం కోసం కేవలం మ్యూజియంకి అందించినారు. గాలికి ఏమన్నా పాడవుతుందా, అక్కడ ఏమన్నా మార్పులు జరుగుతున్నాయా, మేము ఇక్కడ స్పెసిమెన్స్ పెట్టినా అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా వాటి వల్ల జరిగే మార్పులు కూడా మేము ఈ స్పెసిమెన్స్లో గమనిస్తున్నాం.
జపాన్లో దొరికేవి కానివ్వండి, సింగపూర్లో ప్రతి స్పెసిమెన్ అనేది కూడా మ్యూజియంలో అవైలబుల్ ఉంది సార్. 30% theory sir, మిగతా 70% కూడా ఫీల్డ్లో చూసి నేర్చుకుంటేనే జియాలజీ సార్. ప్రతి యూనివర్సిటీలో కూడా ఇలా జియాలజికల్ మ్యూజియం ఉండాలని కోరుకుంటున్నాను.
ఫీల్డ్లో దొరికే శాంపిల్స్ని కలెక్ట్ చేసుకొని వచ్చి మా మ్యూజియంలో పెడతాం సార్. మ్యూజియంలో పెట్టిన తర్వాత అంటే మాకు ప్రాక్టికల్గా చెప్తారు సార్. దగ్గరుండి దాన్ని టచ్ చేసి చూస్తే మనకు అంటే ఎలా ఉంటుంది, ఎలా ఫామ్ అయింది, దాని కలర్ ఏంటి, అవి షేప్స్ ఉంటాయి సార్. అవన్నీ మనం ఈజీగా ఐడెంటిఫై చేస్తాం సార్. దానివల్ల ఇంకా మ్యూజియం అనేది జియాలజీ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్.
మనము ఎప్పుడైనా వెళ్ళనప్పుడు అంటే ఆ లొకేషన్లో అది ఫామ్ అయింది అని మనకి ఇక్కడ విజిబుల్ అవుతుంది.
ఇక్కడ థియరిటికల్గా చదివేదానికన్నా మేము ప్రాక్టికల్గా వెళ్ళి మైన్స్లో మాకు మేము శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నప్పుడు దీనికి ఎకనామికల్గా ఇంత వాల్యూ ఉంది అంటే మనం నార్మల్గా చూసి ఇది రాయేనా, ఇది ఇంతేనా అనుకుంటాం సార్. కానీ మనం అక్కడికి వెళ్ళి చూసినప్పుడు వాటి ఎకనామిక్ వాల్యూ తెలుసుకున్నప్పుడు ఇది ఇంత వాల్యుబుల్లా అనేది మనకి ఇలా జియాలజికల్గా వెళ్ళినప్పుడు తెలుస్తుంది సార్.
బుక్లో చూసి మనం అక్కడికి వెళ్ళి చూసుకోలేం కదా సార్. వేరే వేరే స్టేట్లో, వేరే వేరే కంట్రీస్లో ఉంటాయి, అక్కడికి వెళ్ళలేం కదా సార్. ఆ శాంపిల్స్ వెళ్ళిన వాళ్ళు తీసుకొస్తారు సార్. సీనియర్స్ కానీ మేము వెళ్ళిన ఫీల్డ్కి వెళ్ళినా కూడా తీసుకొని మ్యూజియంలో పెడతాం సార్. అవి మేము చూడాలన్నప్పుడల్లా, మాకు ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడల్లా మేము ఇక్కడ మ్యూజియంలోకి వచ్చి వెరిఫై చేసుకోగలం సార్.
ఒరిస్సాకి మేము వెళ్ళలేము, బీహార్కి వెళ్ళలేము, వేరే పక్క స్టేట్స్కి వెళ్ళలేము, పక్క రాష్ట్రాలకి అక్కడ వెళ్ళలేము. మ్యూజియంలోనే దొరుకుతున్నాయి సార్. అక్కడ శాంపుల్స్ కానీ, రాక్స్ కానీ, మినరల్స్ కానీ 4000 పైగానే శాంపుల్స్, స్పెసిమెన్స్ అన్నీ ఉంటాయి సార్ ఇక్కడ.
పెట్రోల్, డీజిల్, సహజ వాయువు ఎక్కడ దొరుకుతాయో తెలిపే ఖనిజాలను, సముద్ర జీవులైన గవ్వలు, శంఖాలు, అతి సూక్ష్మ జీవులైన ఫొరామినిఫెరా వంటివి చనిపోయాక భూమి పొరల్లో నిక్షిప్తమైన శిలాజాలను మ్యూజియంలో పొందుపరిచారు. గుజరాత్లోని అంకాలేశ్వర్, సౌరాష్ట్ర బేసిన్, ముంబైలోని బాంబే హై, తమిళనాడులోని కావేరీ బేసిన్, AP లోని కృష్ణా గోదావరి బేసిన్, అసోంలోని దిగ్బోయ్ క్షేత్రం ప్రాంతాల్లో ఉండే శిలాజాలు విద్యార్థులకు విజ్ఞానం పంచుతున్నాయి.
ప్రొఫెసరు చక్రపాణి నాయుడు గారని ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకొని, మద్రాస్ యూనివర్సిటీలో పిహెచ్డి చదువుకొని అక్కడ ఫ్యాకల్టీ ఉండి ఇక్కడికి వచ్చి ఇక్కడ సర్వీస్ అందించారు. ఇదంతా ఆయన ఆధ్వర్యంలో ఈ స్థాయికి మ్యూజియాన్ని డెవలప్ చేశారు.
ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని వస్తారు. చేసిన తర్వాత వాటికి అది ఏ రాక్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత దానికి సంబంధించిన లేబుల్స్తో పాటు ఇక్కడ మ్యూజియంలో మనం దానిని భద్రపరుస్తారనమాట. సో ఈ పలానా రాక్ ఇది, దీని పేరు ఇది కదా, మేము చదువుకున్నాం కదా అని చెప్పేసి ఫీల్డ్లో ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు.
ఇక్కడ స్టూడెంట్స్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవి చాలా ఉపయోగపడుతున్నాయి. సార్ వాళ్ళు లాంగ్ టూర్ వెళ్ళినప్పుడు కూడా చాలా మినరల్స్ తీసుకొస్తారు. ఇక్కడ మినరల్స్, రాక్స్ ఇవన్నీ కలిపితే దాదాపు 4000 దగ్గర దగ్గర మినరల్స్ ఉన్నాయి.
వందల సంవత్సరాల క్రితం వృక్షాలు భూమిలో కూరుకుపోయినప్పుడు జరిగిన రసాయనిక చర్యతో చెట్టు రాయిగా మారినప్పుడు రూపొందిన ఆకారాలు మ్యూజియంలో అలరిస్తున్నాయి.